Hello friends, welcome back to Aangla Samhita YouTube channel. ముందుగా వీలైతే తమ్నేల్ ఇచ్చినటువంటి ఈ తెలుగు వాక్యాల్ని ఇంగ్లీష్లోకి TRANSLATE చేయడానికి ప్రయత్నించండి. తద్వారా మీకు తెలుగులో ఆలోచించినటువంటి వాక్యాల్ని ఇంగ్లీష్లోకి TRANSLATE చేయడం వస్తుంది. ఈజీగా మీరు స్పోకెన్ ఇంగ్లీష్ని డెవలప్ చేసుకోగలుగుతారు. Let's begin the video. అతను ఉద్యోగం నుండి తొలగించబడ్డాడు. He has been fired from the job. He has been expelled from the job. కూరగాయలు అమ్మేవాడు మిమ్మల్ని మోసం చేస్తున్నాడు. The vegetable seller is ripping you off. Ripping you off అంటే దోచుకోవటం అన్నమాట, మోసం చేయటం. మీరు అతని చెవిలో ఏం గుసగుసలాడుతున్నారు? What are you whispering in his ear? Whispering అంటే గుసగుసలాడడం. అతని చర్యలపై మేము నిఘా ఉంచుతాం. We will keep a vigil on his activity. We will keep a vigil on his activity. అందుకే ఏదైనా అన్యాయం జరుగుతున్నా, అవినీతి జరుగుతున్నా సమాచారాన్ని అందించే వారిని విజిల్ బ్లోవర్ అని అంటాం మనం. తెలుగులో దాన్ని ప్రజావేగులు అని పెట్టుకున్నారు. గాయం నుండి రక్తం బయటకు వస్తుంది. The blood is oozing from the wound. Oozing అంటే స్రవించటం. మీరు ఖాళీ సమయంలో ఏం చేస్తారు? ఖాళీ సమయంలో ఏం చేస్తాం? ఖాళీగా కూర్చుంటాం. What you do in your leisure time? What you do in your leisure time? మీరు ఈ పుస్తకాన్ని ఎల్లప్పటికీ ఉంచుకోవచ్చు, మీతో పాటే ఉంచుకోవచ్చు. You can keep this book for keeps. నిన్న రాత్రి నాకు గొప్ప నిద్ర వచ్చింది. I had a sound sleep last night. Sound sleep అంటేనండి బాగా గురక పెట్టేసి సౌండ్ చేసి పడుకోవటం కాదండి. సౌండ్ అంటే శబ్దం అనేటువంటి ఒక అర్థం ఉంటే, సౌండ్ అంటే మంచి అనేటువంటి ఒక అర్థం ఉంది. A sound mind in sound body అని అరిస్టాటిల్ గారు చెప్పారు. అంటే మంచి శరీరంలోనే, ఆరోగ్యకరమైన శరీరంలోనే మంచి మనసు కూడా ఉంటుంది అనేటువంటి. సౌండ్ స్లీప్ అంటే మంచి నిద్ర అనేటువంటి అర్థం. నేను ఎవరిని వెంబడించడం ఇష్టపడను. I don't like to run after anyone. అతను గాయంపై ఆయింట్మెంట్ పెట్టాడు. He put ointment on the wound. ఆయింట్మెంట్ని తెలుగులో ఏమంటారో నాకు తెలియటం లేదు. ఎంతగానో ప్రయత్నిస్తే మలాం అనేటువంటి ఒక వర్డ్ దొరికింది. మలాం అంటే హిందీ నుంచి వచ్చినట్టుగా ఉంది. మన్మోహన్ జాదు మలాం అని యాడ్ వస్తూ ఉంటుంది. ఇది కాస్త మలంకి దగ్గరగా ఉండడం వల్ల నేను ఆయింట్మెంట్ని యథావిధిగా ఆయింట్మెంట్గా పెట్టేశాను. మీకు తెలిసినట్లయితే కామెంట్ బాక్స్లో ఆయింట్మెంట్ని తెలుగులో ఏమంటారో చెప్పి నాకు హెల్ప్ చేయండి. వరకట్నం మన సమాజానికి ఒక శాపం. Dowry system is a malediction for our society. Dowry system is a malediction for our society. శాపాన్ని మనం కర్స్ అని కూడా అనొచ్చు, బేన్ అని కూడా అనొచ్చు. సియుఆర్ఎస్సి కర్స్, బిఏఎన్ఈ బేన్, అలాగే మ్యాలిడిక్షన్. భద్రతా లోపం వల్ల ఉగ్రవాద దాడులు జరుగుతున్నాయి. Terrorist attacks occur due to the security lapses. Terrorist attacks occur due to the security lapse. ఈ విధంగా మనం చెప్పుకోవచ్చు. ఆరు నెలల తర్వాత నేను అతని ముఖం చూడగలిగాను. I could see his face after a lapse of six months. Lapse అనేటువంటిది లోపం అనే అర్థంలో ఒకసారి వాడినట్లయితే ఇక్కడ ల్యాప్స్ అంటే టైం గ్యాప్ అనేటువంటి అర్థంలో ఇక్కడ వాడుతున్నాం. నేను ఏ ప్రయత్నాన్ని విడిచిపెట్టను. I will leave no stone unturned. చూడండి, మనకి కొన్ని ఇంగ్లీష్ పదాలని, ఇంగ్లీష్ ఫ్రేజెస్కి, ఇంగ్లీష్ ఇడియమ్స్కి తెలుగులో సమాన అర్థం వచ్చేటువంటి మన తెలుగు జాతికి సంబంధించి, మన ఆచార వ్యవహారాలకు సంబంధించి ఉన్నటువంటి అలవాట్లు మనం వాడుకుంటే బాగుంటుంది. ఇక్కడ ఏ రాయిని విడిచిపెట్టలేదు, ప్రతి రాయిని తిరగలేశాను అంటున్నాడు. అంటే ఒక రత్నం కోసం, వజ్రం కోసం వెతుకుతూ ప్రతి రాయి చెక్కుకుంటూ వెళ్ళాడు, ప్రతి రాయిని అటు ఇటు తిప్పి చూశాడు, ఎక్కడా కనిపించలేదు. అంటే ప్రతి ప్రయత్నాన్ని చేశాను అని చెప్పడానికి, నేను ఏ ప్రయత్నాన్ని విడిచిపెట్టనని చెప్పడానికి I will leave no stone no stone unturned అని చెప్పడం జరిగింది. దీన్ని యథావిధిగా ట్రూ ట్రాన్స్లేట్ చేసే ఉండి తెలుగులోకి అప్పుడు ఏమవుతుంది, నేను ఏ రాయిని తిప్పకుండా విడిచిపెట్టలేదు అని అనొచ్చు. కానీ మనకి కంటెక్చువల్గా అర్థం కాదు, రాయిని తిప్పడం ఏంటి, రాళ్ళు రప్పలు ఏరుకోవడం అనేటువంటి కన్ఫ్యూజన్ వస్తుంది. అందువల్ల ఇక్కడ మనము తెలియపరచాల్సిన అభిప్రాయం ఏంటంటే ప్రతి ప్రయత్నాన్ని చేశాను, చాలా కష్టపడ్డాను అని చెప్పడానికి వాడుతున్నాం. కాబట్టి I will leave no stone అంట అంటర్న్ అంటే నేను ఏ ప్రయత్నాన్ని విడిచిపెట్టాను. అలాగే it's a million dollar question అని అంటాం. మిలియన్ అంటే పది లక్షలు, పది లక్షల డాలర్లు అండి. డాలర్ ఎనభై ఐదు రూపాయలు కాబట్టి మీరు లెక్క పెట్టుకోవచ్చు, దాదాపు ఎనిమిది పాయింట్ ఐదు కోట్లు అవుతుంది. సాధారణంగా it's a million dollar question అనేటువంటిది ఉంది. దాన్ని తెలుగులో మనం పది లక్షల ప్రశ్న అని వేస్తే అర్థం ఉండదు. అంటే ఒక చిక్కుముడి, ఒక ప్రశ్న, పెద్ద ప్రశ్న, అలాంటివంటి అభిప్రాయంలో తెలుగులో మనం చెప్పడానికి బేతాళ ప్రశ్న అని అంటే బాగుంటుంది.
అతను పొగ త్రాగడాన్ని అలవాటు చేసుకున్నాడు. He has been addicted to smoking. నాకు అర్థం కాని ఏంటంటే స్మోకింగ్ని పొగ త్రాగడం అంటారు ఎందుకో. మనం పొగను తాగుతామా పీల్చుతామా ఇది నాకు అర్థం కాదు. ఇది నా ప్రయోజనానికి పనిచేస్తుంది, ఇది నాకు అక్కరకు వస్తుంది. It will serve my purpose. మీరేదో పనిముట్టు కోసం వెతుకుతున్నారు కదా, నా దగ్గర అయితే ఈ గొడ్డలు ఉంది, నీకేమైనా ఉపయోగపడుతుందా? హా, it will serve my purpose. నేను తయారీ లేకుండా ఇంటర్వ్యూకి వెళ్ళాను. I went for the interview off hand. I went for the interview without preparation అని సింపుల్గా చెప్పొచ్చు. ఇడిమాటిక్గా చెప్పడానికి I went for the interview off hand అని చెప్తాను. నేను జీవితం యొక్క ఎత్తు పల్లాలను తెలుసుకున్నాను. I'm familiar with the heads and tails of life. I'm familiar with the heads and tails of life, up and downs of life అని కూడా మనం అనొచ్చు. మనం మన ఆవేశాన్ని కోల్పోకూడదు. We should not lose our temper. ఆ నేరస్తుడు ఇప్పటికీ స్వేచ్ఛగా తిరుగుతున్నాడు. That criminal is still at large. చూడండి ఇక్కడ అట్ లార్జ్ అంటే హ్యాపీగా ఆనందంగా విచ్చలవిడిగా తిరుగుతున్నాడని ఎక్స్ప్రెస్ చేయడానికి the criminal is still at large అని మనం చెప్తాం. ఇది దయ చూపాల్సిన అంశం కాదు, ఇది జాలి పడాల్సిన అంశం కాదు. It's not a matter of kindness. It's not a matter of kindness. ఇది నాకు సంతోషం కలిగిస్తుంది. It will rather please me. మనకు చాలా సమయం ఉంది. We have plenty of time. నేను రెండు నిమిషాల్లో వదిలి వెళ్ళిపోయేవాడిని, కానీ వెళ్ళలేదు, అక్కడే ఉన్నాను. I would have left just in two minutes. అబ్బా, ఇప్పుడు వచ్చారా మీరు? మీకోసం పది గంటల నుంచి వెయిట్ చేస్తాను, ఇప్పుడు పన్నెండు అయింది, కొంచెం రెండు నిమిషాలు లేట్ అయితే వెళ్ళిపోయేవాడిని. I would have left just in two minutes. ఈ విప్లవం బ్లాక్ మనీని వెలికి తీస్తుంది, నల్లధనాన్ని వెలికి తీస్తుంది. This revolution will unearth the black money. Unearth అంటే వెలికి తీయటం. నేను మీ విషయాల్లో జోక్యం చేసుకోవాలనుకోవటం లేదు. I don't want to delve into your matter. I don't want to interfere in your matter. ఈ రెండు విధాలుగా మనం చెప్పొచ్చు. నా కోటు వేసి చూడండి. నా కోటు చూడు, నా కోటు చూడు, నాటు నాటు నాటు. Try my coat on. అతిథులను చూసుకోండి. Look after the guest. మీ పని ప్రశంసనీయమైంది. మీరు అద్భుతంగా ఇంగ్లీష్ నేర్చుకుంటున్నారు, వీడియోలు చూస్తున్నారు కాబట్టి మీ పని ప్రశంసనీయమైంది. Your work is praiseworthy.
మనల్ని మనం తెలివిగా అనుకోవద్దు, మనమే గొప్ప అనుకోకూడదు. We should not think ourselves to be clever. We should not think ourselves to be clever. Thank you friends. ఈ వీడియోలో దాదాపు ముప్పై వాక్యాల్ని వాటి సందర్భానుసారంగా తెలుగులోకి అనువాదించడం జరిగింది. ఈ విధంగా మీరు ఇంగ్లీష్ నేర్చుకుంటున్నారని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి Aangla Samhita మరింత మందికి చేరువయ్యేలా ప్రోత్సహించండి. Wish you good luck. See in the next video. Until then, have a nice time.